అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో 3 సెంట్లలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనేది బ్యాంక్ ఆక్షన్లో 15,91,370 రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. మంచి ఆఫర్ ప్రైస్ అండి. ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూ గజం తక్కువలో తక్కువ 30,000 పైనే ఉంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం 10,800 చొప్పున అయితే సేల్కి వచ్చింది. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. గజాల్లో చూసుకుంటే కనుక 147 గజాల్లో కట్టిన హౌస్ అనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 15,91,370 రూపాయల బేసిక్ కార్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇది ఆక్షన్లో 16 లక్షలు కావచ్చు, 17 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి 15 సంవత్సరాలు అయితే అవుతుందన్నమాట అండి. ఇది మనకి ల్యాండ్ వాల్యుయేషన్గానే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ మనకి గజం మార్కెట్ వాల్యూ వచ్చేసి 30,000 పైనే ఉంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 10,800 చొప్పున సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి 15 కిలోమీటర్ల దూరంలో, మంగళగిరి మెయిన్ సెంటర్ నుంచి 2.5 కిలోమీటర్ల దూరంలో సుందరయ్య నగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిన హౌస్ అనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 32, లోతు 41.5 వస్తుంది. మొత్తంగా 147 గజాల హౌస్ అనమాట. సో ఎవరైతే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.